హాయ్ అండి, చాలా సింపుల్గా లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. పెద్ద సైజ్ అయితే 1 మీటరు, చిన్న సైజ్ అయితే 80 సెంటీమీటర్లు తీసుకుంటే సరిపోతుంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, అందుకని చెప్పేసి నేను 1 మీటర్ తీసుకున్నాను. అంటే 36 నుంచి ఎంతున్నా కూడా కొంచెం ఎక్కువే సైజ్ అని అనుకోవాలన్నమాట. 36 కన్నా తక్కువ ఉంటే చిన్న సైజు. సో మనం తడిపి ఆరబెట్టుకు ఐరన్ చేసుకున్న తర్వాత 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేద్దామని ఫోల్డింగ్ చేసిన తర్వాత ఖర్చుల కోసం హాఫ్ ఇంచు, హైట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచు పెంచాను. మిగతా క్లాత్ నీట్గా కట్ చేశాను. మనం తీసుకున్న హ్యాండ్ హైట్ కిందంతా కూడా ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 8 మీద 9 గీతల పైనే వచ్చింది. 8 మీద 8 గీతల దాకా వచ్చింది. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.25 పెట్టుకోవాలి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఈ 3.25 మన వైపుకి ఆపోజిట్లో కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇప్పుడు 8.25 అయిపోయిన తర్వాత మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. ఆర్మ్ లూజు క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా 8 మీద 8 గీతలకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఆర్మ్ లూజ్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు స్ట్రేట్గా టేప్ని బట్టి ఇలాగ మళ్ళీ అడ్డంగా ఫోల్డింగ్ చేసుకుని ఒక లైన్ వేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం ఈ కార్నర్ దగ్గర నుంచి పావు తక్కువ 2 ఇంచులు, 1.75 అనమాట 8వ నెంబర్తో వస్తే. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ క్రాస్గా ఒక లైను, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. తర్వాత మనకి సైడ్ కతుకులు పడతాయి కదా, ఇంకొక 2 ఇంచులు అయితే తీసుకోండి. ఇప్పుడు మిడిల్లో ఒక చిన్న టక్క పెట్టేసుకుని 2 లేయర్స్ అనేది సపరేట్ తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి. ఇలాగా లోతు అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఓకేనా?
ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చెస్ట్ దగ్గర ఎంత ఉంది మెజర్మెంట్ అనేది కొలుచుకోవాలన్నమాట. ఇలా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగే చక్కగా సదిరేసుకోండి. ఉక్స్ పెట్టుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందండి, మీకు ఎక్కువ తక్కువ అవ్వదనమాట. ఇలా చూసుకోవాలి, ఓకేనా? ఇలా చూసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. నాకు వచ్చేసి 9 మీద 7 గీతలు, పాతకు 10 వచ్చింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి. 9.7 అంటే దగ్గర దగ్గర 39 చేంజ్ వస్తుంది అనమాట. ఈ సైజు వాళ్ళకి ఫుల్ షోల్డరు 5.7 వరకు పెట్టుకోవచ్చు, 6 ఇంచులు అవసరం లేదు. సో కింద ఎంత అయితే చెస్ట్ ఇచ్చామో పైన కూడా అంతే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి ఫుల్ షోల్డరు 5.7, పాతకు 6 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ తీసుకుంటే మనకి షోల్డర్స్ ఎక్కువైపోయి ముడతలు వస్తాయి అన్నమాట. నెక్ విడత వచ్చేసి 2.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకున్నాను, వీళ్ళకి ఇట్టే భుజాలు జారిపోతాయి. తర్వాత పక్క నుంచి మనం నెక్ దగ్గర పక్కన ఖర్చు కోసం ఒక పావించు మార్కింగ్ వేస్తాం కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డర్ 5.7, ఇదే 5.7 మనం నెక్ డీప్ దగ్గర కూడా పెట్టుకోవాలన్నమాట. 5.7 అంతకంటే ఎక్కువ రాకుండా చూసుకోండి. అదే 40+ సైజ్ అయితే 6 ఇంచులు ఉండాలి. 5.7కి అయితే మార్కింగ్ వేసుకోండి. చిన్న సైజు షోల్డర్ కూడా మీకు చిన్న సైజు షోల్డర్ దగ్గర పైపింగ్ ఉందనుకోండి ఆది బ్లౌజ్కి, ఆ పైపింగ్కి ఎంతైతే ఉందో అంత వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అంటే కుట్టిన తర్వాత మళ్ళీ మనం పైపింగ్ వేస్తే కనుక మనకి పైపింగ్ అనేది మళ్ళీ ఎగస్ట్రా వస్తుంది కదా, అది కూడా చూసుకోవాలన్నమాట. పైపింగ్ లేకుండా మార్కింగ్ వేయండి, కుట్టిన తర్వాత పైపింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వెనకాల వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి, సరిపోతుంది. అంతే. పైన 2.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకున్నాం కదా, కింద 3.5 తీసుకున్నాను. వీళ్ళు బాడీ ఎక్కువ ఉంది కానీ ఆర్మ్ లూజ్ తక్కువ అనమాట. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ వచ్చేసి 5.7, డౌన్ వచ్చేసి 6 ఇంచులు, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, 6 ఇంచులు తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇటు సైడ్ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది తెలిసిపోతుంది. షోల్డర్ దగ్గర కూడా కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
గీత కింద నుంచి ఇలా గీత కింద నుంచి చూసుకోవాలన్నమాట, ఇలా మొత్తం కూడాని. సో నాకు వచ్చేసి 8 మీద 8 గీతలు రావాలి, నాకు రాలేదు. కానీ మనం చెస్ట్ అనేది చంక డౌన్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. మళ్ళీ చెక్ చేస్తున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకున్నాను. సో నాకు వచ్చిందండి 8.8 వరకు. ఫుల్ షోల్డర్ ఏమో 5.7. అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట, మ్యాచ్ కాకపోతే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి ఇలాగా. సో నాకు కొద్దిగా కిందకి డౌన్ చేస్తున్నాను, ఇప్పుడు సెట్ అయిపోతుంది మొత్తం కూడా. అయిపోయిందండి. ఇప్పుడు చెస్ట్ నడుము లూజ్ వచ్చేసి డాట్తో కలిపి 9.5. నడుము లూజ్కి 1 ఇంచ్ కలిపితే డాట్ వస్తుంది కదా, దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలా నీట్గా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటువైపు కూడా అంతేనండి, ఇటు కూడా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. అయిపోయిందండి బ్యాక్ పార్ట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఈ ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, ఇలా క్రాస్గా వేసేసుకోండి. క్రాస్గా వేసుకున్న తర్వాత యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో హైట్ దగ్గర, విడ్త్ దగ్గర, సైడ్ జాయిన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అంటే మిడిల్ చెస్ట్ కానీ ఏమైనా ఎక్కువ ఉంటే ఇక్కడ కవర్ అయిపోతుంది అనమాట. సైడ్ జాయిన్ దగ్గర ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ సైడ్ జాయిన్ దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక చంక దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ హైట్ దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర గట్టిగా ప్రెస్ చేయండి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఈ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ అంటే ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి నాకు వచ్చేసి 13 ఇంచుల దాకా వచ్చిందండి. 13 ఇంచులకి అయితే మార్కింగ్ వేసేద్దాం. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13 ఇంచులకి మార్కింగ్ వేయండి. ఎందుకంటే మనం కొలత అలాగే తీసుకున్నాం కదా, సో దీన్ని కూడా అలాగే తీసుకోవాలి. 13 ఇంచులకి మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకోండి. అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒక 2.5 ఇంచులు అయితే ఉండాలి. తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూస్తే నాకు వచ్చేసి ఒక 2 గీతలు తక్కువ 7 ఇంచులు వచ్చింది. సో అదే మార్కింగ్ వేసేసుకుందాం. 2 గీతలు తక్కువ 7 ఇంచులు, పైనుంచి 2 గీతలు తక్కువ 7 ఇంచులు. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, కొంచెం క్రాస్గా వేసేసుకోండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోండి రౌండ్గా వచ్చిందా లేదా అని. ఇలాగా నాకు కరెక్ట్గా వచ్చేసిందండి, సరిపోతుంది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అదేవిధంగా డాట్ మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డాట్ హైట్ ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్కి జాయిన్ చేయాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నెక్ డీప్ ఉంది కదా, అక్కడి నుంచి పట్టుకొని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి 2 ఉక్స్కి ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఒక 2.25 ఇక్కడ ఒక మార్కింగ్ అంతే. ఇలా కొంచెం క్రాస్గా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగ మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇదంతా కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇలా కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా రౌండ్గా. ఇంకా చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేయండి. ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ ఒక మార్కింగ్.
అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి సైడ్ జాయింట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో కస్టమర్ కానీ మాకు సైడ్ జాయింట్ ఎక్కువ వద్దు అంటే సైడ్ జాయింట్ వైపుకి మాకు ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే కావాలి, మీరు హైట్ పెంచినా కూడా అంటే మాత్రం కొంచెం ఇక్కడ చేంజెస్ చేయాలన్నమాట. అంటే కొంచెం క్లాత్ అనేది క్రాస్గా కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి ఇలాగా. సో నాకు వచ్చేసి ఒక 2.5 ఇంచుల దాకా వచ్చింది, సరిపోతుందిలేండి. 2.5 షేప్ బెల్ట్ అంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, మన దగ్గర ఉన్న షేప్ బెల్ట్కి క్లాత్ అనేది ఇంతే ఉందన్నమాట. దీంతోనే అడ్జస్ట్మెంట్ చేయాలి. పొడుగు ఒక 10.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఈ సైజు వాళ్ళకి 10.5 లేదంటే 11 ఇంచుల వరకు వెళ్ళొచ్చు. సైడ్ జాయింట్ వైపుకి ఎంత 2.5 ఇంచులు వచ్చింది. నాకు కొంచెం క్లాత్ తక్కువ అవుతుంది, సో వేరే క్లాత్ అయినా తీసుకోవాలి. చూస్తున్నాను అనమాట. పెద్ద సైజ్ అయినా కూడా మనకు ఒక్కొక్కసారి 1 మీటర్ తీసుకున్నా కూడా సరిపోదండి. కొంచెం ఇక్కడ నుంచి జాయింట్ పడుతుంది కొద్దిగా నాకు. స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. పొడుగు వచ్చేసి 10.5 11 ఇంచులు తీసుకోవాలి. 11 ఇంచులు అయితే సరిపోతుంది. మీడియం సైజ్ అయితే 10.5, అదేవిధంగా చిన్న సైజ్ అయితే 10 ఇంచులు. అయితే నాకు అతుకు పడుతుంది. అక్కడ 2.5, ఇక్కడ 3.25 తీసుకుంటున్నాను. 3.25 ఎలా వచ్చిందంటే ఆది బ్లౌజ్ నుంచి మనకి ఎక్కడైతే ఉక్సు పట్టి ఉంటుందో అక్కడ నుంచి షేప్ బెల్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ కన్నా అదే ఒక హాఫ్ ఇంచ్ టేప్ను వదిలేస్తే పైకి అప్పుడు మీకు వచ్చేస్తుంది ఖర్చులతో కలిపి. నాకు ఇక్కడ అతుకు పడుతుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ అతుకు కోసం ఎంత కావాలో అంత తీసుకుంటున్నాను. ఇక నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా అంతే. అంతేనండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియో చూపిస్తాను. Thank you for.